DLN SASTRY. ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు దేశవ్యాప్తంగా జరిపారు. సో అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు. ముఖ్యంగా ఈ వేడుకలలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని వాళ్ళకి దేశమేమి, దేశ గొప్పతనమేమి, రాజ్యాంగమేమి, రాజ్యాంగం గొప్పతనమేమి, గౌరవ మాన్యశ్రీ అంబేద్కర్ గొప్పతనమేమి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పడం ఇది విమర్శ కాదు, ప్రతి ఒక్కరూ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సందర్భం. కారణం ఏమంటే, రాజ్యాంగం ఉందంటున్నారు, విశిష్టత చెప్తున్నారు, గౌరవ శ్రీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ రాజ్యాంగం అమలు అవుతుంది, ఎక్కడ రాజ్యాంగం అమలవుతుంది, ఎక్కడ రాజ్యాంగ పద్ధతులను పాటిస్తున్నారు, రాజ్యాంగ విలువలు ఎక్కడ కాపాడుతున్నారు అనేది ఒకసారి అందరూ ఆలోచించుకోండి. ముఖ్యంగా చదువుకుంటున్న విద్యార్థులకు ఈ దేశ విశిష్టత, రాజ్యాంగం అని చెప్పే వరకే చూస్తున్నారు తప్ప దాని యొక్క విలువలు చెప్పట్లేదు. ప్రాథమిక విధులేంటి, ప్రాథమిక డ్యూటీలేంటి, బాధ్యతలేంటి, రెస్పాన్సిబిలిటీ ఏంటి, ఫ్యూచర్ ఏంటి, మీ యొక్క బాధ్యత ఏమి దేశం పట్ల, సమాజం పట్ల అని చెప్పకుండా రాజ్యాంగము, గణతంత్ర దినోత్సవము, స్వతంత్ర పరిపాలన కాదు బానిస పరిపాలన గతంలో అని చెప్తున్నారు, వదిలేస్తున్నారు. ఇట్లా ఎన్ని దశాబ్దాల పాటు భారతదేశ వారసులకు ఈ బానిసత్వం నేర్పిస్తారు? ముఖ్యంగా భారత రాజ్యాంగము, దాని యొక్క ప్రతిరూపాలు, దాని యొక్క అమలు పరిచే వ్యవస్థలు, న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థ దానికి ఊపిరి పోస్తుంటుంది, నిరంతరం పాటుపడుతుంటుంది. ఆ న్యాయ వ్యవస్థకు రాజ్యాంగానికి నిరంతరం ఊపిరి పోసి పాల్పడేవాడు న్యాయవాదులు. సో నిన్న జరిగిన పత్తికొండల్లో జరిగినటువంటి వ్యవహారము ఎంత బాధాకరమైన వ్యవహారం.
ఈ ప్రోగ్రామ్ ఉంది సార్, చేస్తానంటున్నాడు. చేస్తారు.
పత్తికొండల వ్యవహారం, ఒక అడ్వకేటు ఒక ముద్దాయిని కోర్టులో ప్రదర్శించి రిమాండ్ రిపోర్ట్ ఫైల్ చేసి, నేను కోర్టులో నా బాధ చెప్పుకుంటాను, నేను కోర్టు ముందర లొంగిపోతాను అని ఒక న్యాయవాది ద్వారా కోర్టుకు అటెండ్ అయితే ఒకరి తరకు లెక్క లేదు, న్యాయవాదికి విలువ లేదు, గౌరవ జడ్జి గారికి విలువ లేదు, విశిష్టమైన భారతదేశ న్యాయస్థానానికి న్యాయ వ్యవస్థకు విలువ లేకుండా పోలీసులు బయటకు ఈడ్చుకోకపోతే ఏమనుకోవాలి వ్యవస్థలో?
ఏంటి సార్ ఇక్కడ వచ్చారు, 7 సంవత్సరాలు ప్రాక్టీస్ చేసినారు, 10 లక్షలు చేసినారు, చేసినారు.
కాబట్టి భారత రాజ్యాంగం చెప్పడం మానుకోండి, రాజ్యాంగాన్ని అమలుపరచండి. గౌరవ శ్రీ బిఏ అంబేద్కర్ గారి గురించి చెప్పడం మానుకోండి, ఆయన సిద్ధాంతాలు అమలుపరచండి.
రాష్ట్రం 10 లక్షలు అసలు వాళ్ళకి ఎందుకు ప్రాక్టీస్ చేసినారు? వాళ్ళ లక్ష్యం ఏంటి?
భావి భారతదేశ పౌరులు వ్యక్తిత్వము వికాసంతో స్వేచ్ఛగా బ్రతికే వాతావరణం ఇవ్వండి.
ఎందుకు అసలు చేయాలి? లక్ష్యం మొదలవుతుంది. ఎన్ని రోజులు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎన్ని లక్ష్యం తర్వాత లక్ష్యం
తెలిసి ప్రజాస్వామ్య వ్యవస్థలు అని చెప్పి బానిస బతుకులు బతికే వాతావరణాన్ని ముగించండి. ఇది కొనసాగుతూ పోతే బాధాకరము.
కావాలని మీరు ఎందుకు వచ్చినారు? పాదయాత్ర ఎప్పుడు మొదలుపెట్టారు?
ఈరోజు మాలాంటి వాళ్ళం మాట్లాడుతున్నాము, రేపు పొద్దున భవిష్యత్తు పిల్లలు ఎందుకు మాట్లాడారంటే, చిన్నప్పుడు స్కూలు, ఇంటికి వస్తున్న హాస్టలు, కాలేజీ నుంచి బయటకు వస్తే ఉద్యోగము, ఉద్యోగం నుంచి వచ్చే ఆఫీసు, ఆఫీసు నుంచి ఇంటికి, ఇంటికి వస్తూనే ఆర్డర్ పెట్టుకోవడం, భోజనం చేయడం, పడుకోవడం, ఇదే సరిపోతుంది తప్ప సమాజం పట్ల అవగాహన లేదు, రాజ్యాంగం పట్ల అవగాహన లేదు.
పాదయాత్ర నడుస్తుంది. పాదయాత్ర ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎప్పుడు మొదలుపెట్టారు? రోజుకి ఎన్ని రోజులు నడిచారు? రోజుకి ఎంత దూరం నడిచారు? ఫస్ట్ నవంబర్ తర్వాత తెలంగాణలో మొదలుపెట్టారు.
కాబట్టి దయచేసి భావి భారత పౌరులకు రక్షణ కల్పించింది.
మరి మీరు ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అనుకోండి. దగ్గర స్టడీ సపోర్ట్ లేదన్నా నేను సపోర్ట్ ఉంది మేడం. నువ్వు మళ్ళీ ఇది కాబట్టి ఏమన్నా నీ ఇష్టం.
పత్తికొండలో జరిగిన వ్యవహారం మీద ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క న్యాయవాది, ప్రతి ఒక్క మ్యాజిస్ట్రేటు, సపోర్ట్ జడ్జి గారు, జస్టిసులు దీని గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉంది.
డబ్బులు ఉన్నప్పుడు 50,000 చేయాలి. పరిస్థితుల్లో 100 మంది తయారు చేసి కూడా మేము.
దయచేసి స్పందిస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాము. సో అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నమస్తే.